హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel Prakruthitho mamekam. ఎండలు బాగా కాస్తున్నాయండి. ఇలా చేతి పంపు ద్వారా నేను బకెట్తో నీళ్లు పట్టి అన్ని మొక్కలకి ఇచ్చినా సరే ఆ నీళ్లు ఆ మొక్కలకి సరిపోవట్లేదండి. పైగా గాలి ఎక్కువగా ఉండడం ద్వారా పోసిన నీరు అంతా కూడా ఆవిరైపోయి తొందరగా మొక్క దగ్గర ఆరిపోతుంది. ఇలాగా మొక్క మొదల దగ్గర అలా ఆరిపోకుండా ఉండడానికి నేను వేప చెట్టు దగ్గర ఆ వేప ఆకులు రాలిపోయి ఉన్న ఎక్కువగా ఉంటే ఆ ఆకులన్నీ తెచ్చి కూడా మొక్కల మొదట్లలో వేశానండి. ఇలా మనం నీళ్లు పోసిన తర్వాత కూడా మొక్క మొదలు ఆరిపోకుండా కొంచెం తేమగా ఉండడానికి ఈ ఎండాకాలంలో ఇది ఒక మంచిది అని చెప్పి చేశానండి. అయినా సరే మొక్కలకి నీళ్లు ఎంత అందించినా కానీ అది కష్టమైపోతుంది. ఓన్లీ నా తోటలో పెద్ద మొక్కలకి చేయగలిగాను. అలాగనే ఇంకా తేమగా ఉండడానికి ఒక 10 లీటర్ల బకెట్లు తీసుకొని వాటికి చిన్న చిన్న బెజ్జాలు చేసి దానిలో ఒక గుడ్డ పెలికిని కానీ దూది ముక్కను కానీ లేదా నేనైతే కొబ్బరి పీచుతో చేసిన థ్రెడ్ అంటే తాడుని వాడి ఆ మొక్క దగ్గర చుక్క చుక్క నీరు పడేటట్లుగా డ్రిప్ లాగా నేను అరేంజ్మెంట్ చేశాను. అయితే ఇవి కొంతసేపటి తర్వాత ఆటోమేటిక్గా డ్రిప్పు ఆగిపోతుంది. కారణాలు ఏవైనా సరే పెద్ద మొక్కల వరకు నేను రక్షించుకోగలుగుతున్నా కానీ ఇలా కూరగాయ మొక్కలు వేసినా కానీ చిన్న చిన్న విత్తనాలు నాటినా ఆకుకూరలు నాటినా వాటిని గ్రోత్ చేయలేకపోతున్నాను. అసలు ఆకుకూరలు అయితే ఒక్క మొలక కూడా రాలేదు. అలానే తీగ పాదులు కానీ కొన్ని వచ్చాయి, కొన్ని అసలు రాలేదు. ఇలా ఫైనల్గా నాకు తెలిసింది ఏంటంటే వాటర్ మాత్రం సఫిషియెంట్గా మొక్కలకి ఇవ్వాలి అని చెప్పి ఇంకే ఫైనల్గా మోటార్ వేద్దామని ఫిక్స్ అయ్యాను. అది కూడా సబ్మెర్సిబుల్ మోటార్ ద్వారా నా తోటలో ఉన్న ప్రతి మొక్కకి నీరు సమృద్ధిగా అందిద్దామని అనుకుంటున్నాను. అయితే ఈ ప్రయత్నం ఎంతవరకు చేయగలనో చూడాలి. అయితే ఫస్ట్ నేను కరెంటు తీసుకోవాలి. అంటే కరెంట్ కనెక్షన్ ఆ ప్లేస్ దగ్గరికి రావాలి. అక్కడ తర్వాత నేను మోటార్ బిగించాలి. ఇది చెప్పుకోవడానికి సింపుల్గా రెండు ముక్కలు కరెంట్ కనెక్షను మోటార్ బిగించడం అని అంటున్నా కానీ అది పూర్తి స్థాయిలో ఆ పనిని చేయాలంటే అది చాలా టైం పడుతుంది. ప్రయత్నం కూడా చేస్తాను. నేను మొత్తానికి నేను ఎలా చూసారా మొక్క పొదల దగ్గర అలాగ వేపాకు ఆకులు వేశాను. అలాగనే బకెట్తో చుక్క చుక్క పడేటట్లుగా డ్రిప్ ద్వారా అలా కొన్ని ప్రయత్నం చేశాను. పెద్ద మొక్కలకి చేయగలిగా కానీ చిన్న మొక్కలకి చేయలేము. డ్రిప్ సిస్టమ్ తెప్పించి పెడదామని అది సుమారు 1000 నుంచి 1500 2000 అలా ఉంటుంది. మొత్తం మీద దగ్గర దగ్గర కొన్ని 3000 4000 ఇట్లా రేటు పెరుగుతూనే ఉంటుంది. ఫైనల్గా ఇది ఓన్లీ సమ్మర్ వరకే, మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఏంటిది పరిస్థితి అనిపించింది నాకు. ఈ తోటలో ఎక్కువగా నీరు ఒకటి నీరు పోయడం, ఇంకొకటి గడ్డి కలుపు తీయడం, ఈ రెండు పెద్ద పనులుగా కనపడుతున్నాయి. అయితే నేను శారీరక వ్యాయామంగా ఉంటుంది అనుకున్నా కానీ పని, కానీ నీటిని పోయడం ఎక్కువగా శ్రమ ఎక్కువ అవుతుంది. ఇంకా మొక్కకి ఏదైనా చిన్న చిన్న పురుగు వచ్చినా తీసివేయడం కానీ, అలానే ఇంకేదైనా కొత్త మొక్కలు పెట్టుకోవడం కానీ, మళ్ళీ సఫిషియెంట్గా కూరగాయ మొక్కలు కొన్ని అయిపోయి ఇంకొన్ని నెక్స్ట్ మళ్ళీ జనరేట్ చేసుకోవడానికి ఇలా ఏదైనా సరే ఒక ఆలోచన చేయడానికి నాకు టైం ఉండట్లేదు. కొంత పీస్ఫుల్గా నేను తోటలో కూడా ఉండడానికి, గడపడానికి నాకు టైం దొరకట్లేదు. అందుకని నేను ఇంకా మోటార్ బిగించి నీళ్ళ వరకు నాకు ఇబ్బంది లేకుండా చేసుకుందాం అనుకున్నాను. కలుపు ఎటు తప్పదు, కలుపు తీసుకోవాల్సిందే. అలాగే మీకు తెలిసిన సలహాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అవి నాకు పాజిబుల్ అయితే నేను ఉపయోగించుకుంటాను. అలాగే ఇటు చూడండి, నేను చిన్న చిన్న తీగ పాదులు వేశాను, వాటి మీద కొన్ని వచ్చాయి, ఎదగట్లేదు. అలానే ఆకుకూర మడులు కూడా వేశాను, ఒక్క మొక్క రాలేదు. నాకు టమాటా మొక్కలు కూడా అంత ఎదుగుదల లేదు. ఇంకా తర్వాత మోటార్ బిగించుకున్న తర్వాత అయినా సరే మొక్కల్ని ఎంతవరకు పెంచగలను చూడాలి. ఓకే, బాయ్ అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.